Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయం మూడో వచనం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఇది మనుష్యుని జీవితంలో రెండు నిజాలు ఖచ్చితంగా వస్తాయి. రెండు ఆలోచనలు, రెండు నిజాలు ఖచ్చితంగా వస్తాయి. మొట్టమొదటిది ఏంటంటే భయమును కలిగించే పరిస్థితులు. రెండోది ఏంటి అంటే భయం భయము కలిగించిన పరిస్థితుల్లో ఆ సమయంలో దేవుని దగ్గరకు వెళ్ళే అవకాశం. అంటే ఈ రోజుల్లో భయానికి గురి కాకుండా ఉండే మనిషి అనేవాడు ఈ లోకంలో లేడు. కానీ భయానికి లోబడకుండా నిలబడేవారు మాత్రం ఉన్నారు. ఎందుకంటే వారు దేవునిని ఆశ్రయించడం నేర్చుకున్నారు. ఈ వాగ్దానం ద్వారా ఈరోజు దావీదు అనుభవం మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పుతుందన్నమాట. ఎందుకంటే భయం వచ్చినప్పుడు నేను పారిపోను, దేవుని వద్దకే పరిగెత్తుతాను. ఇది ఏ సందర్భంలో జరిగిందంటే దావీదు జీవితంలో అత్యంత ప్రమాదకరమైన సమయంలో రాయబడిందన్నమాట ఈ కీర్తన. సౌలు చంపడానికి వెంబడిస్తున్నాడు. అప్పుడు దావీదు ఫిలిష్తీయుల దేశంలో ఆశ్రయం పొందడానికి వెళ్ళాడనమాట. అక్కడ కూడా రాజు అకీషా ముందు ప్రమాదంలో పడిపోయాడు. అప్పుడు అలాంటి భయానక సమయంలో అతడు చెప్పింది ఏంటంటే, నాకు భయం వచ్చినప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తాను. అంటే ఇది ఒక నార్మల్ స్టేట్మెంట్ కాదండి. ఇది ఏంటి అంటే ఒక నిశ్చయం అనమాట. నన్ను ఖచ్చితంగా ప్రభు కాపాడతాడనే ఒక ధైర్యం అనమాట, ఒక నమ్మకం అనమాట. అది భయం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మన హృదయ స్పందన ఎలా ఉంటుందంటే మన ఆత్మీయ స్థితిని చూపిస్తుంది అన్నమాట. ఒక భయం కలిగినప్పుడు అంటే చాలామంది భయం కలిగినప్పుడు మొట్టమొదటిగా ఆలోచన ఏం చేస్తారంటే మనుషుల్ని చూస్తారు ముందు. ఆ భయం పోగొట్టే మనిషి ఎవరా అని చూస్తారు. అలాగే డబ్బుని చూస్తారు. ఆ భయం కలిగినప్పుడు డబ్బుని డబ్బుతో ఏమన్నా అవుతుందా ఆ పని అని చూస్తారు. అలాగే పదవిని ఆశ్రయిస్తారు. ఏదైనా పదవిలోంచి మనం తీసేస్తున్నారని ఒక భయం మనం ఉన్నప్పుడు ఆ పదవిని ఆశించడానికి డబ్బుతో కొంటారు, మనుషులతో మాట్లాడతారు. ఏ పరిస్థితులైనా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ కూడా వాళ్ళకు అనుకున్నట్టు ప్రతిదీ జరిగిపోద్దని అనుకుంటారు ఆ భయం వల్ల. కానీ దావీదు అలా చేయలేదు. ఏం చేశాడంటే, నేను నిన్ను ఆశ్రయిస్తాను అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా డబ్బుకు కానీ మనుషులకు కానీ పరిస్థితులకు కానీ లొంగకుండా ప్రభువునే ఆశ్రయిస్తాను అని వాగ్దానం చేశాడు. ఎందుకంటే భయాన్ని చూడొద్దు ఎప్పుడు కూడా. భయాన్ని చూసే దేవుని చూస్తే సరిపోతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయం అనేది పాపం కాదండి. భయం వచ్చినప్పుడు దేవుని దగ్గరకు రాకపోవడమే నిజమైన పాపం అన్నమాట. అలా మనలో భయం కలిగినప్పుడు ఖచ్చితంగా దేవుని దగ్గరికి రావాలి. మనం బైబిల్లో చాలామంది ప్రవక్తలు చాలామంది ప్రవక్తలు కూడా ఒక భయం ఏర్పడింది. ఎలాంటి భయం అంటే ఎవరెవరికంటే మోషేకి, యెహోషువాకి, ఏలియాకి, దానియేలుకి, పౌలుకి, పేతురికి. అంటే ఇలాగా దేవుడు ఎప్పుడు కూడా వారికి నిత్యం చెప్పేది ఒక్కటే, నువ్వు భయపడవద్దు, నేను నీతో ఉన్నాను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో నువ్వు భయపడవద్దు, నేను నీతో ఉన్నాను. అంటే విశ్వాసం అనేది భయం లేకపోవడం కాదండి, భయానికి మధ్యలో దేవుని వైపు తిరగడం. అంటే నీ విశ్వాసం వల్ల ఖచ్చితంగా ఆ భయం నీకు వచ్చినప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడితే ఖచ్చితంగా ఆ భయం అనేది పోతుంది అనమాట. ఇంకొక మాట, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా భయం కూడా ధైర్యంగా మారుతుందండి. ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా దేవుణ్ణి నీ భయంతో ఎదుర్కొంటావో ఖచ్చితంగా అది నీకు ఇంకా బలాన్ని ఇస్తుంది అనమాట. దావీదు చెప్పాడు, నిన్ను నమ్ముతాను. కీర్తనల గ్రంథం యాభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, నన్ను శత్రువుల నుండి విడిపించావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించడం అంటే భయాన్ని అలాగే శాంతిగా నీకేదైతే ఆలోచనలు ఉన్నాయో, సందేహాలు ఉన్నాయో ధైర్యంగా ఆ ఆలోచనలన్నీ కూడా ఆశగా మారుస్తాడనమాట మన ప్రభువు. ఆ భయాన్ని అంతా తీసేసి గొప్ప కార్యం చేస్తాడనమాట. ఎందుకంటే దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు ఆశ్రయించే ఆశ్రయిస్తే ఎప్పుడు కూడా నిన్ను ఎల్లప్పుడూ కూడా గెలిపిస్తాడనమాట ప్రభువు. ఎందుకంటే ఒక చిన్నపిల్లవాడు ఉంటాడు, ఒక ఎగ్జాంపుల్, చీకట్లో ఇంటికి వెళ్ళడానికి భయపడతాడు. అప్పుడు అమ్మ చెప్తుంది, నువ్వు వచ్చేసేటప్పుడు భయపడకు, నాన్న బయటే ఉంటాడు, నిన్ను చూస్తాడో, నువ్వేం ధైర్యంగా ఉండు అంటది. అప్పుడు పిల్లవాడు చీకట్లో ఉన్నా కూడా నాన్న అక్కడ నా కోసం ఎదురు చూస్తాడు, నేను ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు ఎటువంటి భయము ఉండదు అని ఆలోచనతోటి నైట్ టైం ట్యూషన్కి వెళ్ళే పిల్లలకే ధైర్యాన్ని ఇస్తారన్నమాట. అలాంటి ధైర్యాన్ని మన ప్రభు మనకిస్తాడనమాట. నువ్వు చీకట్లో ఉన్నా, నువ్వు అంధకారంలో ఉన్నా, నువ్వు మనుషులతో ఇబ్బందులుగా ఉన్నా, నీ శారీరకంగా నువ్వు ఏదైనా కుటుంబాల కలహాతలున్నా, లేకపోతే ఫ్రెండ్స్తో ఇబ్బందులున్నా, ప్రతి దాన్ని కూడా దేవుడు భయం వచ్చినప్పుడు మనం మొట్టమొదటిగా ప్రార్థన చెయ్యాలి. ఆ భయంలో దేవుడు ఉంటాడనమాట. నీ సమస్యల్ని ప్రతిదీ కూడా దేవుడి దగ్గర పెడితే అది భయం తగ్గిపోద్ది అనమాట. అందుకే పరిస్థితిని ఎప్పుడు చూడకండి, దేవుని సన్నిధినికి పరిగెత్తండి, దేవుని వాగ్దానాలను నోటితో ప్రకటించండి. దేవుడే నాకు ఆశ్రయంగా ఉన్నాడని చెప్పండి, ఆయనే నాతో ఉన్నాడని చెప్పండి, నన్ను విడువడని చెప్పండి. విశ్వాసంతో ఎప్పుడూ కూడా మీ చర్య తీసుకోవాలన్నమాట.
దేవుని ఆశ్రయం మాటల్లో కాదు, మీ నిర్ణయాల్లో కనబడాలి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనకి భయం వచ్చిన సమయం దేవుని దూరంగా ఉండే సమయం కాదు, అది దేవునికి దగ్గర అయ్యే సమయం. దావీదు జీవితం ద్వారా మనకు నేర్పేది ఏంటి అంటే, భయాన్ని ఎదిరించడానికి పెద్ద పెద్ద పెద్దగా హృదయం ఏమీ అవసరం లేదు, పెద్ద పెద్దగా మనుషులు ఏమీ అవసరం లేదు, రికమెండేషన్స్ అవసరం లేదు. కానీ మన దేవుడు ఒక్కడు మన పక్కనుంటే అదే మనకు అవసరం. ఎందుకంటే భయాన్ని ఎదిరించడానికి మన దేవుడు ఉంటే చాలు. మన దేవుడు భయాల కన్నా కూడా పెద్దవాడు. అంటే మనలో ఉన్న భయాల కన్నా పెద్దవాడు అన్నమాట. ఎటువంటి భయాన్నైనా కూడా తొలగించగలడు. మన మనుష్యుల కన్నా ప్రభువు చాలా గొప్పవాడు. అలాగే మన సమస్యల కన్నా కూడా ప్రభువు శక్తివంతుడు. మన కన్నీటికి కాల్చి కార్చే ప్రతి ప్రేమ కూడా, కన్నీరికి కూడా ప్రేమ గలవాడు అన్నమాట. అందుకే ఈరోజు మనం ఆయనతో కలిసి ఈ వాగ్దానాన్ని చెప్పాలి. ఏమని? ప్రభు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అని మనం ఎలుగెత్తి మన గొంతుతోటి మనల్ని మన కుటుంబాల్ని కూడా ఆ విధంగా మనం కాపాడుకుని మన ప్రభువు మన పక్కన ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రభువ. భయాన్ని కలిగించే ప్రతి పరిస్థితిలో ప్రభువ నిన్నే ఆశ్రయించే ప్రభువ హృదయాన్ని మాకు అనుగ్రహించము తండ్రి. మా బలహీనతలన్నీ కూడా బలంగా మార్చుము తండ్రి. మా దుఃఖాన్ని శాంతిగా మార్చుము ప్రభువ. మా భయాన్ని ధైర్యంగా ప్రభువ ఎదుర్కోవడానికి సిద్ధపాటు చేయండి. ప్రతి హృదయంతో ప్రభువ మీ సన్నిధాన్ని మేమందరం కాపాడులాగున ప్రభువ ప్రతి ప్రార్థన ప్రభువ ప్రతి బిడ్డ కూడా ఏకీభవించి మీ సన్నిధానంలో ఒక్క నిమిషమైనా గడుపుటకు ప్రభువ ఆవగింజంత విశ్వాసం ఉండుటకు మాకు కృప చూపండి. శాంతిని, సమాధానాన్ని, రక్షణ దయచేయండి. ఈ మాటల ద్వారా ప్రతి జీవజలం నిలయలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి ఏ సమస్యలతో ఉన్నారో ప్రభువా ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి. ఈ రాత్రికాల సమయంలో వాళ్ళు పడకల మీద ఉండుండగా మీ దూతల చేత కావలి కాయించండి ప్రభువా. రేపటి దినాన నూతన దయాకిరీటాలన్నీ కూడా దయచేయండి. వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలతో మీరు మాట్లాడి అవన్నీ కూడా శాంతిపరచండి, సమాధానపరచండి. ఈ ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు ప్రతిఫలం దయచేస్తారని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.